కుమారప్రియంలో పన్నెండవ రోజు న్యాయం కోసం నల్లమిల్లి. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలం కుమారప్రియం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమంలో భాగంగా గ్రామానికి విచ్చేశారు. ఈ సందర్భంగా వీధి వీధుల్లో మహిళలు, గ్రామస్తులు మంగళహారతులతో, పూలమాలతో నల్లమిల్లి కుటుంబానికి అపూర్వ స్వాగతం పలికారు. కుమారప్రియంలో న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమానికి అపూర్వ స్పందన, మేమంతా నల్లమిల్లి వెంటే అంటూ పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. కుమారప్రియంలో న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమంలో యువత, వృద్ధులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మేమంతా మేమంతా రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. మాలారెడ్డి, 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 మాలారెడ్డి.
జై నల్లమిల్లి, జై నల్లమిల్లి.
ఇవాళ న్యాయం కోసం నల్లమిల్లి పన్నెండవ రోజు కార్యక్రమం చేస్తూ ఉన్నాం. పెదపూడి మండలం కుమారప్రియం గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే కార్యకర్తలు వేలాదిగా వచ్చి సంఘీభావం తెలియజేయడమే కాకుండా ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆశీర్వదిస్తూ, దీవిస్తూ, ఒక భరోసా ఇచ్చి ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ప్రజల యొక్క అభిమానం కానీ, కార్యకర్తల యొక్క పట్టుదల కానీ అసలు వర్ణించనలవి కానిది. మరి ఏమిచ్చినా ఇటు కార్యకర్తల రుణం కానీ, ప్రజల కానీ ప్రజల రుణం కానీ మా కుటుంబం తీర్చుకోలేదు. ఇవాళ ఈ ఆపత్కాలంలో మాకు అండగా నిలిచి ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించడం జరుగుతూ ఉంది. ఈరోజు అనేక మీడియా ఒక మీడియాలో నా భార్య నేను అనపర్తి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగానే రేపు అసెంబ్లీ బరిలో దిగబోతా ఉన్నాను. అందులో ఎటువంటి సందేహం లేదని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఇదే మాట అనేక మంది పెద్దలు నన్ను సంప్రదించినప్పుడు కూడా వారికి స్పష్టం చేశాను. నేనే కాదు, మా కుటుంబ సభ్యులందరూ కూడా స్పష్టం చేశారు, తెలుగుదేశం పార్టీని వీడియోలేదు లేదు, తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతామని. కుటుంబం అందరిది ఒకటే మాట, ఒకే బాట కింద ప్రయాణం చేస్తాం. మా తండ్రి గారు ఏదైతే నలభై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీతో అనుబంధం చేసి ఈ ప్రాంతంలో మూలారెడ్డే తెలుగుదేశం, తెలుగుదేశం మూలారెడ్డిగా కొనసాగిన వైనంలో మేము అదే వరవడి కొనసాగిస్తాం తప్పించి వేరే పక్కదారులు పట్టి ప్రతిష్టకు భంగం కల్పించే విధంగా చర్యలు తీసుకోమని కూడా స్పష్టంగా తెలియజేసుకుంటూ ఇవాళ ఒక మీడియాలో వచ్చిన కథనాన్ని పూర్తిగా అవాస్తవమని ఖండిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇవాళ కూటమి నాయకులు కూడా అనపర్తి నియోజకవర్గం నుంచి బలమైన అభ్యర్థినే పోటీ చేయాలనే నిర్ణయానికి రావడం జరిగింది. వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. అధికారిక ప్రకటన రావడమే తర్వాయి. రేపటి నుంచి కూడా ఈ న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమం కాకుండా వేరే రూపంలో ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించి పదిహేను రోజులుగా నిర్విరామంగా ఈ కార్యక్రమంలో పాల్గొని నన్ను వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్న తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలకి, నన్ను ఆశీర్వదిస్తూ అభిమానంతో ముందుకు నడిపిస్తున్న ప్రజానీకానికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.